కాంగ్రెస్లో చేరిన జితేందర్ రెడ్డి. బీజేపీ నేత జితేందర్ రెడ్డి బీజేపీకి రాజీనామా చేశారు. cm revanth reddy సమక్షంలో ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి ఆయనకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. జితేందర్ రెడ్డి మల్కాజ్గిరి నుంచి కాంగ్రెస్ తరపున ఎంపీగా పోటీ చేయనున్నట్లు సమాచారం. అటు ఢిల్లీలో ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా, సలహాదారుగా జితేందర్ను నియమిస్తూ ప్రభుత్వం ఆదేశాలిచ్చింది. కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్న జితేందర్ రెడ్డిని telangana రాష్ట్ర ప్రభుత్వం ఆయనను ఢిల్లీలో ప్రత్యేక ప్రతినిధిగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. telangana రాష్ట్ర ప్రభుత్వానికి క్రీడల అభివృద్ధికి సంబంధించిన సలహాదారుడిగా నియమించింది. ఈ మేరకు telangana రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నుంచి ఉత్తర్వులు వెలువడ్డాయి. జితేందర్ రెడ్డి రాజీనామా లేఖలో కీలక వ్యాఖ్యలు చేశారు. బీజేపీకి సీనియర్ నేత ఏపీ జితేందర్ రెడ్డి తన రాజీనామా లేఖను జాతీయ అధ్యక్షుడు నడ్డాకు పంపారు. భాజపాకు రాజీనామా ఎందుకు చేశారనే కారణాలను అందులో వివరించారు. బండి సంజయ్ నేతృత్వంలో భాజపా రాష్ట్రమంతా బలపడిందని, ఆయన్ను మార్చిన తర్వాత పార్టీ బాగా దెబ్బతిందని లేఖలో పేర్కొన్నారు. ఇటీవలే జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కనీసం ఇరవై ఐదు సీట్లు గెలవాల్సిన భాజపా ఎనిమిది సీట్లకు మాత్రమే పరిమితమైందని పేర్కొన్నారు.